2024 September 10 రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు మారే అవకాశం ఉంది. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఇదివరకటి కంటే మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాలు సిద్ధిస్తాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంట బయట ప్రాధాన్యం పెరుగుతుంది. కుటుంబ పరంగా విశ్రాంతి ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కువ సమయాన్ని చిన్ననాటి మిత్రులతో గడుపుతారు. ఎవరి మీద ఆధారపడొద్దు. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాల్లో శ్రమ తక్కువ, ఫలితం బాగా ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. నిరుద్యోగులకు సరికొత్త అవకాశాలు అందుతాయి. ఇంట బయట వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు ఉద్యోగం మారడానికి సమయం కలిసి వస్తుంది. బంధుమిత్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ముఖ్యమైన పనులు వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యానికి డోకా ఉండదు. మిథున రాశి. ఉద్యోగంలో అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. ప్రోత్సాహానికి ఆదరణకు లోటు ఉండదు. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలనిస్తాయి. కుటుంబ సమేతంగా శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిత్రులతో కలిసి ఆలయ సందర్శనాలు చూసుకుంటారు. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. నిరుద్యోగులు శుభవార్త వింటారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కర్కాటక రాశి. వ్యాపారాలు అంచనాలకు మించి అనుకూలిస్తాయి. ఉద్యోగాలు ఉత్సాహంగా కొనసాగుతాయి. వృత్తి జీవితంలో బాగా బిజీ అవుతారు. ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సామాజికంగా మీ మాటకు మరింతగా విలువ పెరుగుతుంది. కొందరు బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహరాశి. వృత్తి ఉద్యోగాల్లో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అధికారులకు బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. వ్యాపారాల్లో అత్యవసర మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. నిరుద్యోగులకు మంచి సంస్థల నుంచి ఆఫర్లు అందుతాయి. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. కుటుంబ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ముఖ్యమైన కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లలు మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యానికి ఇబ్బంది ఏముండదు. కన్యరాశి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అధికారులకు మీ మీద బాగా నమ్మకం ఏర్పడుతుంది. వ్యాపారాల్లో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. నిరుద్యోగులు సొంత ఊర్లోనే ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లల చదువుల పట్ల శ్రద్ధ తీసుకుంటారు. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. దైవ కార్యాల్లోనూ సహాయ కార్యాల్లోనూ పాల్గొంటారు. ఆరోగ్యం పర్వాలేదు.
తులరాశి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు చేరతాయి. వృత్తి జీవితంలో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలనిస్తాయి. సామాజికంగా మీ మాటకు తిరుగుండదు. బంధువుల వివాదాల్లో తలదూర్చకపోవడం మంచిది. ఆస్తి వివాదంలో రాజీ మార్గం అనుసరిస్తారు. దూర ప్రాంతాల్లో స్థిరపడిన పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. ఉద్యోగం విషయంలో కాస్తంత శ్రద్ధ తీసుకోవడం మంచిదే. వృశ్చిక రాశి. ఆర్థిక వ్యవహారాలను చాలా వరకు చక్కబెడతారు. ఆర్థిక సమస్యలు సద్దుమణుగుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. రావాల్సిన డబ్బును, మొండి బాకీలను వసూలు చేసుకుంటారు. అదనపు ఆదాయ మార్గాల విషయంలో ప్రయత్నాలు పెరుగుతాయి. వృధా ఖర్చులకు కళ్ళెం వేస్తారు. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగంలో ఆశించిన పురోగతి సాధిస్తారు. అదనపు బాధ్యతల వల్ల విశ్రాంతి కరువవుతుంది. ప్రయాణాల్లో ఇబ్బందులుంటాయి. ధనుసు రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరుతో అధికారులు బాగా సంతృప్తి చెందుతారు. వ్యాపారాలు లాభాలు నిలకడగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి సాధిస్తారు. అదనపు ఆదాయ మార్గాలు సత్ఫలితాలనిస్తాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి కొద్దిపాటి ఉపశమనం లభిస్తుంది. ఇంట బయట కాస్తంత ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన పనులను, వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. మకర రాశి. ఉద్యోగంలో 1-2 శుభవార్తలు వింటారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు ఆర్జిస్తారు. ఆస్తి వివాదం పరిష్కార దిశగా సాగుతుంది. కొందరు బంధువులతో అపార్థాలు తొలగిపోతాయి. అనుకోకుండా పెళ్లి సంబంధం ఖాయమవుతుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా సాగిపోతుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. కుంభరాశి. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అదనపు ఆదాయం విషయంలో ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో సహోద్యోగులు ఇబ్బందులకు గురి చేస్తారు. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. చేపట్టిన పనులు, ప్రయత్నాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలుంటాయి. మీనరాశి. వృత్తి ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు చేపడతారు. వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్రులకు అండగా ఉంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు.